అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉన్న జిల్లా శ్రీకాకుళం. అక్కడ అంటే మిగిలిన జిల్లాల్లో ఉన్నప్పటికీ శ్రీకాకుళం జిల్లాలో మాత్రం లోకల్లో కావాలంటే కనుక్కోండి, విపరీతమైన రాజకీయ చైతన్యం. ఏ ముగ్గురు నలుగురు కలిసినా సరే ప్రతిరోజు అదే మాట్లాడతారు. ప్లస్ సామాజిక చైతన్యం కూడా అంతే. అక్కడ ప్రధానంగా ఒక 3-4 కులాల మధ్య విపరీతంగా ఆధిపత్య పోరు జరుగుతూ ఉంటుంది, పెత్తనం కోసం పోరు జరుగుతూ ఉంటుంది. ప్లస్ మీడియా చైతన్యం, సోషల్ మీడియా దరిద్రం కూడా అక్కడ ఎక్కువే. ఇవన్నీ ఉన్నప్పుడు మరి కరప్షన్ ఉండాలిగా. సో కరప్షన్ కూడా విపరీతంగా ఉంటుంది. పొలిటికల్ కరప్షన్ ఉంటుంది, అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్ ఉంటాయి, లంచాలు ఉంటాయి, అఫీషియల్ కరప్షన్ ఉంటుంది, అన్ని మీడియా కరప్షన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో ఈ జిల్లాలో ఒక కీలక ఎమ్మెల్యే, మొదటిసారి గెలిచిన ఒక కీలక ఎమ్మెల్యే, ఒక పెద్ద నియోజకవర్గానికి చెందిన ఒక ఎమ్మెల్యే గారు, ఆయనకు టికెట్ రావడమే ఎక్కువ. అక్కడ 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ఒక నాయకురాలిని కాదని ఈయనకు సీట్ ఇచ్చారు. మరి ఈయన ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి సీట్ని, నియోజకవర్గాన్ని? లేదు, ఆల్రెడీ ఆ నియోజకవర్గాన్ని కుక్కలు చింపిన విస్తర చేసేశారు. విపరీతమైన అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. మేబీ ఎమ్మెల్యే గారికి తెలిసి కొన్ని జరగచ్చు, తెలియకుండా కొన్ని జరగచ్చు, ఆయన ప్రమేయం ఉండి కొన్ని జరగచ్చు, ఆయన ప్రమేయం లేకుండా కొన్ని జరగచ్చు, ఆయనకు సంబంధం లేకుండా ఆయన పేరు చెప్పుకొని కొన్ని జరగచ్చు. సాధారణంగా పొలిటికల్ కరప్షన్స్లో ఇలాగే జరుగుతుంటాయి. ఎమ్మెల్యేలకు తెలియకుండా గ్రౌండ్లో జరిగిపోతాయి కొన్ని, వాళ్ళ పేరు వాడుకొని కొన్ని జరిగిపోతాయి. కానీ ఓవరాల్గా కరప్షన్ వలన అక్కడ మౌత్ టాక్. ఈ మధ్య శ్రీకాకుళం జిల్లాలో మన టీం ఒక 18 రోజుల పాటు తిరిగారు. 6 సభ్యులున్న మన టీము 18 రోజుల పాటు ఆ జిల్లాలో చాలా నియోజకవర్గాల్లో తిరిగినప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలకు సంబంధించి పాజిటివ్, నెగిటివ్ అన్ని అంశాలు తెచ్చుకున్నాం. అందులో ఈ కీలకమైన నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే గారు ఫస్ట్ టైం గెలిచారు కదా. అక్కడ ఎలా ఉందంటే ఇసుకలో ఒక మండలం, ఒక రూరల్ మండలం నుంచి ఇసుక నుంచి నెలకి 10 లక్షలు ఇస్తున్నారంట ఎమ్మెల్యే గారికి. ఇది చేస్తున్నది ఎవరు? పక్కన ఒక మంత్రి గారికి ఎమ్మెల్యే గారికి సంబంధించి ఒక కామన్ పర్సన్ ఉన్నారు. పక్కన మంత్రి గారి బంధువు ఆయన, ఆయనే ఎమ్మెల్యే గారికి సన్నిహితుడిగా అనుచరుడిగా మారి ఆయన చేస్తున్నారంట. సో అదొకటి బాగా జరుగుతుందన్నమాట. అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్న టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు ఒక ఆయన ఉన్నాడు. సో ఆయన కొన్ని కాంట్రాక్ట్ పనులు చేసుకోవడం, పర్సంటేజీలు తీసుకోవడం అవన్నీ కామన్, అవి ప్రతి నియోజకవర్గంలో జరిగాయి కాంట్రాక్టులు, పర్సంటేజీలు. కాకపోతే ఒక థియేటర్ ఎదురుగా ఇక్కడ ఏం జరుగుతుందంటే రిమ్స్ హాస్పిటల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కొంత అమౌంట్ తీసుకున్నారు అనేది ఒక ఆరోపణ వచ్చింది. ఒక ఆరోపణ మన టీం దృష్టికి వచ్చింది. అలాగే ఇక్కడ మాజీ మున్సిపల్ చైర్మన్ గారి తమ్ముడు ఒక ఆయన ఉన్నాడు ఈ నియోజకవర్గంలో. అతను గతంలో కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీలో ఉండేవాడు. ఎన్నికలకు ముందే టీడీపీలో చేరాడంట. సో ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడము, అలాగే భూములకు ల్యాండ్ సెటిల్మెంట్ చేయడం చేస్తూనే తనకు సంబంధించిన ఒక లాడ్జీలో పేకాట క్లబ్బులు నిర్వహిస్తూ పేకాట క్లబ్ నుంచి కొంత అమౌంట్ పంచుతున్నాడు అనేది ఒక ఆరోపణ. అలాగే మరో నాయకుడు ఒక ఆయన, ఒక మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అనుకోవచ్చు. ఈయన లిక్కర్ సిండికేట్ మొత్తం చూస్తుంటాడు. ఆ మండలంలో ఒక షాపు నుంచి నెలకు 30,000 రూపాయలు తీసి, అంటే ఒక్కొక్క షాపు నుంచి నెలకు 30,000, ఆ మండలంలో ఎన్ని షాపులు ఉంటే అన్ని 30,000 తీసి ఇస్తుంటాడంట. అలాగే సరస్వతి థియేటర్ ఎదురుగా ఉన్న ఒక ఇంట్లో పేకాట క్లబ్ నిర్వహిస్తారు అనేది ఒక టాక్ ఒకటి బయటకు వచ్చింది. అలాగే మాజీ ఏఎంసీ చైర్మన్ ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు సంబంధించి కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి, ఈ ల్యాండ్ సెటిల్మెంట్లు భూ ఆక్రమణలు చేస్తుంటారని. అలాగే గతంలో రాబిన్ శర్మ టీంలో పనిచేసే ఒక కుర్రాడు ఇక్కడ ఎమ్మెల్యే గారికి పిఏగా జాయిన్ అయ్యాడు. ఇతను మొత్తం అనధికార వ్యవహారాలన్నీ, ఇల్లీగల్ వ్యవహారాలన్నీ ఈయనే చక్కబెడతాడు. ఈయన రాబిన్ శర్మ టీంలో అంతకుముందు పనిచేశాడు. ఎమ్మెల్యేగా ఆయన గెలిచాక ఆయనకు పిఏగా జాయిన్ అయిపోయాడు. ఈయన మీడియా లైజనింగ్ చేయడం, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇస్తానంటూ కొంత మేనేజ్మెంట్ వ్యవహారాలు చేయడం, పార్టీ వ్యవహారాలు, ఇంటర్నల్ వ్యవహారాలు చూసుకోవడం, అలాగే కొంతమంది మీద వ్యతిరేకంగా రిపోర్ట్లు పార్టీ ఉన్నతాధికారులకు, పార్టీ ఉన్నతమైన నాయకులకు అండ్ రాబిన్ శర్మ గారి టీంకి కొంతమందిని టార్గెట్ చేస్తూ రిపోర్ట్లు పంపించడం, ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ ఇబ్బందికరంగా మారాయి. అలాగే కడప ప్రాంతానికి చెందిన మరో వ్యక్తి ఉన్నాడు ఇక్కడ. కడప ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి అంట ఇక్కడ తిష్ట వేసి ఇసుక అక్రమ తవ్వకాలు చేస్తున్నారంట వంశధార నదిలో. దీని నుంచి కూడా కొంచెం భారీగానే అమౌంట్ ఇస్తున్నారు. సో ఇతన్ని నువ్వెవరు, నీకేం సంబంధం, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగితే, నేను లోకేష్ గారి టీము, నేను పార్టీ పెద్దల ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చాను, ఇసుకంతా నా కంట్రోల్లోనే ఉంటుంది అని చెప్తున్నాడు అంట ఈయన. అదొకటి మన టీం దృష్టికి వచ్చింది. అలాగే ఒక సింగపురం దగ్గర ఉన్న ఒక ల్యాండ్ విషయంలో ఒక డీల్ చేస్తున్నారని, అలాగే వైసీపీ వాళ్ళతో కలిపి ఒక ల్యాండ్ డీలింగ్లో ఏదో ఉన్నారని, అలాగే కొన్ని మెషినరీలు అవి ధ్వంసం చేసి బయటకు పంపించారని, తర్వాత ఒక 60 సెంట్ల భూమిని ఎమ్మెల్యే గారి బంధువులు ఎక్కడో ఆక్రమించారని, ప్లస్ ఇలా కొన్ని ఉన్నాయన్నమాట. ఓవరాల్గా ల్యాండ్ సెటిల్మెంట్లు ప్లస్ ఇసుక అండ్ లిక్కర్ అండ్ పేకాట ఇవి ఎక్కువ వస్తున్నాయి. ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచారు, ఖచ్చితంగా పార్టీ పెద్దల కళ్ళు ఉంటాయి, రకరకాల మీడియా నిఘా వర్గాల కళ్ళు ఉంటాయి. కొంచెం 1 year అయింది, కొంచెం కష్టపడితే ఆయనకి ఇంకా ఎమ్మెల్యే గారికి ఇంకా వయసు ఉంది, ఇంకో 3-4 సార్లు గెలవాల్సిన వ్యక్తి, పార్టీ పెద్దలకు సన్నిహితుడిగా మారాడు, పార్టీలో కష్టపడి పైకి వచ్చాడు, సీనియర్లను కాదని ముదుర్లను కాదని టికెట్ సంపాదించుకోవడంలో సక్సెస్ అయ్యాడు. ఆ జిల్లా మంత్రి గారి ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. అవన్నీ ఉన్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాల్సింది. ఇప్పుడు ఎమ్మెల్యేలు అన్నాక కరప్షన్ సహజమే, ఎందుకంటే వాళ్ళు పెట్టిన 30 40 రాబెట్టుకోవాలంటే ఇవన్నీ చేయొచ్చు.
ఇవన్నీ చేయకూడదు. వీటిలో కొన్ని ప్రజలకు ఇబ్బందులు లేనంత వరకు చేయొచ్చు. కానీ ఈ మద్యంలో వీళ్ళు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మద్యం షాపుల వాళ్ళు ఎంఆర్పి కంటే ఎక్కువగా అమ్మాలి కదా, అది తప్పదు. అలాగే ఇసుకలో వీళ్ళు తీసుకుంటున్నప్పుడు కూడా ఇవన్నీ జరుగుతాయి. మరోవైపు ల్యాండ్ సెటిల్మెంట్లు దీనివలన భూ కబ్జాల కారణంగా ఖచ్చితంగా ఇబ్బంది అవుద్ది. ఇంకోవైపు పేకాట, అంటే అన్ని అనఫీషియల్ ఇల్లీగల్ వ్యవహారాలు ఎక్కువ జరుగుతున్నాయి అన్నమాట. సో దీనివలన ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు, ప్లస్ ఫ్యూచర్ కష్టం, పార్టీకి చెడ్డ పేరు. ఇటువంటి ఎమ్మెల్యేల వల్లనే పార్టీ కూడా పదే పదే అప్రమత్తం అవుతున్నారు. పార్టీ కూడా ఒకటికి రెండు సార్లు చూసుకుంటున్నారనమాట. సో మరి ఇతని విషయం పార్టీ పెద్దల దృష్టిలో కూడా ఉంది. ఈవెన్ మనకి రిపోర్ట్ వచ్చిన వెంటనే మనం కూడా క్రాస్ వెరిఫికేషన్ కోసం కొంతమందికి పంపించాము. ప్లస్ మన టీం కూడా రెండోసారి కూడా క్రాస్ చెక్ చేయడానికి పంపించాము. ఇందులో కొన్ని ఆధారాలు వచ్చాయి, కొన్నింటికి పొలిటికల్ కరప్షన్ మ్యాక్సిమం ఆధారాలు ఉండవు కాబట్టి కొన్ని రాలేదు, జస్ట్ మౌత్ టాక్ మాత్రమే వచ్చింది. Thank you.